రాఖీ పండగ మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? కృష్ణుడికి ద్రౌపదికి ఉన్న సంబంధం ఏంటో కూడా మీకు తెలుసా? కృష్ణుడు తన మేనల్లుడిని చంపేశాడు అని కూడా మీకు తెలుసా? ఈ రోజు రక్షాబంధనం విలువ ఏంటో మీకు వివరిస్తాము. ప్రతి ఒక్క కృష్ణుడి భక్తుడు ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. వినాయకుడు రాసిన మహాభారతం ప్రకారం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడికి ఒక పిన్నమ్మ ఉండేది. ఆమె పేరు శృతీదేవి. ఆమెకు పెళ్లి అయ్యి కొన్ని సంవత్సరములు అయినను పిల్లలు అస్సలు పుట్టలేదు. ఆమె ఎన్నో యజ్ఞాలు చేస్తూ పూజలు చేస్తూ ఉండేది. చిట్ట చివరికి ఆమె గర్భవతి అయ్యి ఆమెకు ఒక కుమారుడు జన్మిస్తాడు. పుట్టినప్పటి నుండి ఆ పిల్లవాడి ఆరోగ్యం అస్సలు బాగోదు. అతనికి శిశుపాలుడు అని నామకరణం చేస్తారు. వైద్యులు ఎంత మంది వచ్చినా కూడా శిశుపాలుడికి నయం చేయలేకపోతారు. అప్పుడు ఒక మునీశ్వరుడు వాళ్ళ దగ్గరికి వచ్చి, ఎవరైనా మీ ఇంటికి వచ్చి శిశుపాలుడిని పట్టుకున్నా ఎత్తుకున్నా మీరు ఏమీ అనకండి. ఎందుకంటే ఎవరు అయితే ఈ శిశుపాలుడిని తన చేతుల్లోకి తీసుకుంటారో వెంటనే ఈ పిల్లవాడి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ అతని చేతుల్లోనే శిశుపాలుడి మరణం కూడా ఉంటుంది అని శృతిదేవికి చెబుతాడు. శృతిదేవికి ఆనందపడాలో బాధపడాలో అర్థమవ్వదు. శృతిదేవి శిశుపాలుడి పేరు మీద పెద్ద పూజను ఏర్పాటు చేస్తుంది. మొత్తం ఆమె కుటుంబాన్ని అలాగే ప్రజలందరినీ ఆహ్వానిస్తుంది. పూజకు వచ్చిన అందరూ శిశుపాలుడిని చూస్తూ దీవిస్తూ వెళుతుంటారు. అలా సాయంత్రం అవుతుంది. శృతిదేవి ఎదురు చూస్తూ ఉంటుంది, ఎవరి వలన నా బిడ్డకు నయమవుతుంది అని. అలా కొంత సమయానికి శ్రీకృష్ణుడు అక్కడికి వస్తాడు. కృష్ణుడు వచ్చి శృతీదేవి కాళ్ల మీద పడి ఆమె దీవెనలు తీసుకుంటాడు. ఎక్కడ నా బుజ్జి తమ్ముడు అని ప్రేమతో శిశుపాలుడిని చూసి ఎత్తుకుంటాడు. కృష్ణుడి స్పర్శ తగలగానే శిశుపాలుడికి అనారోగ్యం బాగుపడి మొదటిసారిగా శిశుపాలుడు కృష్ణుడిని చూసి నవ్వుతాడు. కృష్ణుడు ఎందుకురా నన్ను చూసి నవ్వుతున్నావు అని మురిసిపోతాడు. కానీ శృతీదేవికి ఆనందం కన్నా బాధే ఎక్కువ ఉంటుంది. తన కొడుకు చావు కృష్ణుడి చేతుల్లోనే ఉంటుంది అని అర్థమైపోతుంది. వెంటనే శృతీదేవి కృష్ణుడి దగ్గరికి వెళ్లి, కృష్ణ, నాకు నువ్వు ఒక మాట ఇవ్వాలి అని అడగగా, అడగండి పిన్ని, మీ మదిలో ఏముందో నాకు తెలుసులే, అయినా సరే చెప్పండి అని అంటాడు. నా కొడుకు ప్రాణం నువ్వే తీస్తావు అని నాకు నీకు బాగా తెలుసు. నా కోరిక ఏంటి అంటే శిశుపాలుడు ఎన్ని తప్పులు చేసినా నువ్వు శిశుపాలుడిని క్షమించాలి అని అడుగుతుంది. కృష్ణుడు నవ్వుతూ, సరే పిన్ని, శిశుపాలుడు 100 తప్పులు చేసే వరకు నేను అతన్ని క్షమిస్తాను. కానీ తరువాత శిశుపాలుడు ఒక్క తప్పు చేసినా అతని మరణం తథ్యం అని చెప్పి శిశుపాలుడిని దీవించి వెళ్లిపోతాడు. శిశుపాలుడిని తప్పులు చేయకుండా నీతి న్యాయంగా పెంచుదాం అని ఎంత ప్రయత్నించినా శిశుపాలుడు పెద్ద అయ్యాక అవినీతి రాజులాగా తయారవుతాడు. బ్రాహ్మణులను చంపుతుంటాడు, ఆడవాళ్ళని బలాత్కరించేవాడు, ప్రజల దగ్గర నుండి ధనాన్ని దోచుకునేవాడు. ప్రజలు అందరూ కృష్ణుడిని దేవుడిలాగా చూడడం శిశుపాలుడికి అస్సలు నచ్చదు. వీడు నాకన్నా దేనిలో గొప్ప అని ఎప్పుడూ అనుకునేవాడు. శిశుపాలుడు చేస్తున్న తప్పులు అన్నీ శ్రీకృష్ణుడికి తెలిసినా కూడా నవ్వుతూ లెక్క పెడుతూ ఉంటాడు. ఒకరోజు హస్తినాపురంలో ధర్మరాజుకి పట్టాభిషేకం చేస్తున్నప్పుడు కృష్ణుడు అక్కడికి వస్తాడు. అప్పటికే శిశుపాలుడు కూడా అక్కడ ఉంటాడు. కృష్ణుడు రాగానే ధర్మరాజు పరిగెత్తుకుంటూ వెళ్లి నమస్కరించి నీళ్లతో కృష్ణుడి కాళ్ళని కడిగి ఆ నీటిని తల మీద చల్లుకుంటాడు. అది చూస్తున్న శిశుపాలుడికి కోపం ఎక్కువ వచ్చి ఆవేశంతో, ఓ ధర్మరాజా, ఈ కృష్ణుడు నా కాళ్ళకి ఉన్న దుమ్ముతో సమానం, అలాంటి వీడికి నువ్వు ఇంత మర్యాద ఇవ్వడం నాకు అస్సలు నచ్చట్లేదు అని నోటికి వచ్చినట్లు శ్రీకృష్ణుడిని తిడుతూ ఉంటాడు. పాండవులకు ద్రౌపదికి కోపం వస్తున్నా కూడా కృష్ణుడిని చూసి ఏమీ అనలేకపోతారు. శ్రీకృష్ణుడు కళ్ళు మూసుకుని ఇవన్నీ వింటూ నవ్వుతూ లెక్క పెడుతూ ఉంటాడు. ఒక్కసారిగా శ్రీకృష్ణుడు కళ్ళు తెరిచి 100 అని గట్టిగా అరుస్తాడు. కృష్ణుడు, ఇక చాలు శిశుపాల, మీ అమ్మకి ఇచ్చిన మాట ఈ రోజుతో తీరిపోయింది అని తన సుదర్శన చక్రాన్ని తీసి శిశుపాలుడి పైన వదులుతాడు. ఆ సుదర్శన చక్రం సరి వేగముగా వెళ్లి శిశుపాలుడి తలను వేరు చేస్తుంది. అది చూసి అక్కడున్న రాజులు అందరూ భయపడి పారిపోతారు. శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని వదిలినప్పుడు కృష్ణుడి వేలికి గాయం తగిలి రక్తం వస్తుంది. ద్రౌపది పరిగెత్తుకుంటూ వెళ్లి, అయ్యో అన్న వేలుకి గాయమైంది అని తన చీరని చింపి ఆ వేలికి కడుతుంది. కృష్ణుడు ఆమె ప్రేమను చూసి సంతోషించి, చెల్లి, అందరూ నా కోపాన్ని చూస్తుంటే నువ్వు మాత్రం నా గాయాన్ని చూశావు. ఇది కదా నిజమైన ప్రేమ అంటే. నువ్వు నాకు కట్టింది కేవలం ఒక చీరగుడ్డ కాదు, ఇది ఒక రక్షణ బంధం. నీకు నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఒక్కసారి నా పేరు తలుచుకో. నేను ఎక్కడున్నా ఏం చేస్తున్నా అన్నీ ఆపేసి వచ్చి నిన్ను ఆదుకుంటాను చెల్లి అని మాట ఇస్తాడు. దీని తరువాత పాండవులు జూదంలో ఓడిపోయినప్పుడు ద్రౌపదిని నిండు సభలో దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగుతున్నప్పుడు ఆమె భర్తలు ఆమె ఎదురుగా ఉన్నా కూడా ఆమెకు సహాయం చేయలేదు. ఆ సభలో ఉన్న రాజులు కూడా ఏ సహాయం చేయలేదు. ఆ సభలో ఉన్న పెద్ద మనుషులు కూడా సహాయం చేయలేకపోతారు. అప్పుడు ద్రౌపదికి కృష్ణుడు ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి కృష్ణ కృష్ణ కాపాడు అని పిలుస్తుంది. అదే సమయంలో కృష్ణుడు యుద్ధం చేస్తూ ఉంటాడు. ద్రౌపదికి జరుగుతున్న విషయం తెలుసుకుని ఎంతో బాధపడుతూ మొదటిసారిగా కృష్ణుడి కళ్ళల్లో నుండి కన్నీరు వస్తుంది. ఆ యుద్ధాన్ని ఆయన శక్తితో ఒక్క క్షణంలో పూర్తి చేసి ద్రౌపది ఇంతకు ముందు కృష్ణుడి చేతివేలి గాయానికి కట్టిన ఆ గుడ్డని కృష్ణుడు అక్కడ విప్పుతుంటే ఇక్కడ సభలో ద్రౌపదికి చీరలాగా ఆమెను చుట్టేస్తుంది. అలా ఆ రోజు తన చెల్లిని అన్న కాపాడుకున్నాడు. కృష్ణుడు మళ్లీ ఇంటికి వచ్చాక, కృష్ణ, నువ్వు నన్ను ముందే ఎందుకు కాపాడలేదు అని ఏడుస్తూ అడుగుతుంది. కృష్ణుడు, చెల్లి, వాళ్ళు నిన్ను అంత బలవంతం చేస్తున్నప్పుడు నువ్వు నీ భర్తల సహాయం కోరావు, సభలో ఉన్న వారి అందరి సహాయము కోరావు, వాళ్ళు అందరూ సహాయం చేయట్లేదు అని చివరిగా నా సహాయాన్ని కోరావు. నువ్వు ముందే నన్ను పిలిచి ఉంటే ఆ దుశ్శాసనుడి చెయ్యి కూడా నీ మీద పడనిచ్చేవాణ్ణి కాదు అని చెబుతాడు. అది విని ద్రౌపదికి అర్థమవుతుంది ఆమె చేసిన తప్పు. మళ్లీ ద్రౌపది ఆమె చీరను చింపి కృష్ణుడి వేలికి కడుతుంది. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, మన మధ్య ఉండే ఈ బంధం చిరకాలం నిలిచిపోతుంది చెల్లి. ఇక నుండి ప్రతి సంవత్సరం అందరూ రాఖీ పండగ జరుపుకుంటారు. తమ్ముడు అయినా లేదా అన్న అయినా తన అక్క లేదా చెల్లెలికి ఎప్పుడూ ఒక రక్షణగా ఉండాలి అని కృష్ణుడు ద్రౌపదికి చెబుతాడు. ఇది రాఖీ పండుగ వెనుకనున్న అసలైన కథ. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రాఖీ ఎందుకు కడతారో అర్థమైంది అని భావిస్తున్నాము. మీకు అక్క ఉందా లేదా చెల్లెలు ఉందా? కామెంట్ చేసి చెప్పండి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. కృష్ణుడు అంటే మీకు ఇష్టం ఉంటే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.